అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. దత్తాత్రేయ సమారంభం స్వప్రకాశానంద మధ్యమాం అమృతానంద పర్యంతం వందే శ్రీ గురు పరంపర. శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ మనం చూసినప్పుడు ఒకసారి ఆలోచిస్తే ఈవిడనొక్కరినే పిలిచే పేరు ఒకటి ఉందిట స్పెషల్గా. దాని పేరు ఏంటి అంటే త్రిపుర సుందరి. ఈ త్రిపుర సుందరి అనే పేరుతో ఎందుకు పిలుస్తున్నారు అమ్మవారిని అని ప్రశ్నించుకుంటే, త్రిపుర అంటే మూడు పురాల్ని పరిపాలించే తల్లి. ఆ మూడు పురాలు ఏంటిటంటే శ్రీమద్ వాగ్భవకూటైక స్వరూపముఖ పంకజ కంఠాదక్కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైక తాపన్న కట్టెదో భాగధారిణి. ఇప్పుడు ఈ మూడు పురాల్ని ఎలా పరిపాలిస్తోంది అంటే ఇక్కడ సరస్వతీదేవి రూపంలో, కామరాజకూటంలో లక్ష్మీదేవి రూపంలో, మన యొక్క స్వాధిష్టాన చక్రం దగ్గర నుంచి కింద వరకు ఉన్న ప్లేస్లో శక్తికూటంలో పార్వతీ రూపంలో పరిపాలిస్తోందిట. ఈ సుందరి అని పిలవడానికి కారణం ఏమిటి అంటే అక్కడ ఏదైతే మన దగ్గర అజ్ఞానం ఉందో, ఇప్పుడు మూలాధార చక్రం వరకు అంటే శక్తి కూటం వరకు ఉన్న కూటాన్ని గురించి మనం మాట్లాడుకుంటే పాదాలకి ఏంటి అంటే శక్తి ఉంటే మనం ఇచ్చిన మాట మీద నుంచోగలుగుతామంట. జనరల్గా మానవుడికి ఇచ్చిన మాట మీద నుంచి లక్షణం అన్నది చాలా తక్కువ. ఎందుకంటే చిన్నదే కదా వదిలేస్తే పోతుంది అని అనుకునే స్థితి ఏదైతే ఉందో దాన్ని వదిలేసి ఇచ్చిన మాట మీద నుంచోవడం ఒకటి. రెండోది వచ్చేసరికి ఏమవుతుంది అంటే మనకి బోల్డన్న ఆకర్షణలు, అంటే నిజాన్ని వదిలేస్తాం, అబద్ధాన్ని ఎక్కువ పట్టుకుంటూ ఉంటాం. అంటే అబద్ధాన్నే నిజం అనుకుని మనం అబద్ధంలో బతుకుతున్న మనకి ఏం చేస్తుంది అంటే నిజంగా మారుస్తుందిట. మూడో చోటుకు వచ్చేసరి అంటే శక్తి కూటంలో వచ్చే మార్పుల గురించి చెప్తున్నా. ఇచ్చిన మాట మీద నుంచోవడం ఒకటి, నిజం వైపు వెళ్ళడం. అంటే మనం నిజంగా మారితేనే నిజం వైపు వెళ్ళగలుగుతాం. నిజం అంటే ఏంటో తెలిస్తే కదా నిజం వైపు వెళ్ళగలుగుతాం. అది రెండో చోట నేర్పిస్తుంది. మూడో దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే ఈ మూడు లక్షణాలు మనలో ఉన్న డౌట్లన్నిటినీ క్లియర్ చేసుకుని మన గమ్యం అంటే నేను ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాను అన్న విషయాన్ని మనకు అర్థమయ్యేటట్టు చెప్పేది ఎవరు అంటే పార్వతీ అమ్మవారు. ఎప్పుడైతే ఎనర్జీ అన్నది మన దగ్గరికి వస్తుందో ఆ తర్వాత లక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళేసరికి ఈవిడేం నేర్పిస్తుందిట అంటే మనలో ఏవైతే కంపారిజన్లు అంటే అందరినీ చూసుకుని నేను ఇలా ఉన్నాను వాళ్ళు ఇలా ఉన్నారని చెప్పి అది అలక్ష్మి ఎప్పుడైనా సరే. రెండో చోటుకు వచ్చేసరికి భయం, అహంకారం. ఈ భయం అహంకారం ఎంత ఉంటుందో అంత మనం ముందుకు వెళ్లకుండా వెనక్కి వెనక్కి లాక్కుంటూ ఉంటాం. అంటే ఇవన్నీ మన దగ్గర ఉన్న మనం ఏమనుకుంటున్నాం అంటే అందం అంటే చాలా అందంగా ఉన్నాను అని చెప్పుకోవడానికి కళ్ళు బాగున్నాయి, ముక్కు బాగున్నాయి, నోరు బాగుంది అని చెప్పేసి అద్దంలో చూసుకుని మన అందాన్ని మనం వర్ణించుకుంటున్నాం అంట. కానీ మనం ఎంత అందవిహీనులం అన్నది ఇక్కడే అర్థమవుతుంది. అంటే ఇవన్నీ కనుక బాగోకపోతే మనకి అందం లేదు. ఆ అందం ఒకే ఒక్కళ్ళ దగ్గర ఉంది, అది ఎవరంటే త్రిపుర సుందరీదేవి దగ్గరే. ఇప్పుడు ఆవిడ ఎప్పుడైతే వచ్చిందో ఈ లక్ష్మీదేవి భయం భయం భయం, ఆ భయం వల్ల వచ్చే అహంకారం, అహంకారంతో బోల్డ్ అన్న అబద్ధాలు ఆడేస్తూ ఉంటాం. అంటే ఎవరినో మోసం చేస్తున్నాం అనుకుంటూ ఎవరినెవరిని మోసం చేసుకుంటున్నారు తెలియకుండా మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాం అంట. మనం అబద్ధం ఆడాము అంటే అర్థం ఏమిటి అని అంటే వాళ్ళు ఎవరిని మోసం చేయటంలే, 100% మనకి మనం మోసం చేసుకుంటున్నాం. ఇంకా మూడో చోటుకు వచ్చేసరికి పూర్తి స్వార్థం. అంత స్వార్థం ఉంటే మన ఎదుగుదల అన్నది ఎప్పుడూ అక్కడే ఉండిపోతుంది. ఎందువల్ల ఎదుగుదల ఉండిపోతుంది అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటిట అంటే, ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలనుకోండి ఎవరికి, ప్రభుత్వానికి. ఇన్కమ్ ట్యాక్స్ కట్టడానికి మనకి భయం వేసి అంటే ఏంటంటే స్వార్థంతో వాళ్ళకి ఎందుకు నేను కట్టాలి అని చెప్పేసి మనకున్న డబ్బును ఎప్పుడైతే దాయడం మొదలు పెట్టామో ఆ దాయడం వల్ల ఏమవుతుంది అని అంటే ఏ శక్తినైనా సరే మనం దాచేసాము అంటే అది బ్లాస్ట్ అయిపోతుందిట. ఇక్కడ లక్ష్మి మనకు అదే నేర్పిస్తుంది. ఎలా నేర్పిస్తుంది అంటే మనందరికీ ఒక లక్షణం ఉంది. ఏంటి అంటే ఐశ్వర్యం అంటే మనకి తెలుసున్నది ఒకే ఒక్కటే, అది డబ్బులు. ఆ డబ్బే ఐశ్వర్యం అనుకుని చెప్పి ఏం చేస్తాం, అందరం దాని వెనకాలే పరిగెడతా ఉంటా. దాని వెనకాల ఎప్పుడు పరిగెట్టామో వెనక్కి వస్తున్నాం. వెనక్కి ఏంటంటే మనం ముందుకెళ్ళాలి కింద నుంచి. అదేంటి, ఫస్ట్ ఆదిలక్ష్మి మొదలెట్టి ధనలక్ష్మి వరకు వెళ్ళాల్సిన మనం ఎప్పుడైతే ధనలక్ష్మిని ఒక్కదాన్ని పట్టుకున్నాం అంటే చివరిని పట్టుకున్నామో వెనక్కి రావడం మొదలెడుతున్నాం. వెనక్కి వచ్చే స్థితిలో ఏమవుతుంది అంటే ధనలక్ష్మి నుంచి వెనక్కి ధాన్యలక్ష్మి దగ్గరికి వచ్చాంట. ధాన్యలక్ష్మి అంటే అర్థం ఏమిటి అంటే మన దగ్గర రైతు పని ఏంటో చూడండి, ఆయన దగ్గర ఏదున్నా అది అందరికీ పంచుతాడు. అంటే పంచాల్సిన ప్లేస్లో మనం ఏం చేస్తున్నాం, బ్యాంకుల్లో దాచేసుకుంటున్నాం. దాచేసుకునేసరికి ఏమవుతుంది అంటే మనం ఎక్కడ పంచాలో అక్కడ దాచేస్తున్నాం. ఎప్పుడు దాచేసామో వెనక్కి వచ్చేసరికి విజయలక్ష్మి అంటే మనకు వచ్చిన దాన్ని అంతటినీ దాచేయడం వల్ల మన విజయం అన్నది ఎవరికి చెప్పుకోలేకపోతున్నాం. అంటే మన విజయం ఎప్పుడైనా చాలామంది అంటారు గెలుపు అంటే ఏంటంటే నేను ఒక్కడిని గెలవడం కాదు, ప్రపంచాన్ని గెలిపించడాన్ని గెలుపు అంటారు. ఆ ప్రపంచాన్ని గెలిపించే గెలుపు మనం చేయలేకపోతున్నాం. అంటే విజయం అన్నది శూన్యం. ఎప్పుడు విజయం శూన్యమైందో వెనక్కి వచ్చేసరికి సంతానలక్ష్మి. సంతానలక్ష్మి అంటే ఏంటి అంటే తల్లితనం అని అర్థం. అంటే ఈ సృష్టిలో ఉన్న ప్రతి దాన్ని ప్రేమించగలగాలి. అదేవిధంగా మనం చేస్తున్న వృత్తిని కూడా మనం ఏం చేయాలి, ప్రేమించగలగాలి. దాన్నే ప్యాషన్ అంటారు. ఆ ప్యాషన్ ఇప్పుడు ఎవరికీ లేదు, ఫ్యాషన్ మాత్రం ఉంది. ఫ్యాషన్ అంటే అర్థం ఏమిటి అంటే దాన్ని మనం ఇష్టపడం, జస్ట్ ఏమనుకుంటున్నాం, నేను డబ్బులు సంపాదించాలి కాబట్టి పని చేస్తున్నాను అంటే మనం చేసే పని ఎప్పుడు ఎలా ఉండాలి అంటే దేనికోసమో చేయకూడదు. రెండే రెండు చోట్ల మానవుడు పడిపోతాడు, ఒకటి పేరు, రెండు డబ్బులు. ఆ పేరు డబ్బుల దగ్గర కీర్తి ప్రతిష్టలు డబ్బులు ఎప్పుడైతే ఆశించావో నువ్వు అనుకున్న పని మీద నీకు ఇష్టం లేదు, జస్ట్ వాటి మీదే ఇష్టం. అప్పుడు ఈ పని ఎలా బాగా చేస్తారు అంటే సంతానలక్ష్మి కూడా ఏమవుతుంది, ఇష్టం ప్లేస్లో అయిష్టం ఏర్పడుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే మనం ఇష్టంగా చేస్తామో అప్పుడే మనకి ఎదుగుదల అన్నది ఉంటుంది. అంతేకాని ఇంకో దాని మీద దేని మీదో ఇష్టంతో ఈ పని చేస్తే ఎలా ఎదుగుదల వస్తుంది? ఆడ సంతానలక్ష్మి కాస్త ఇష్టం కాస్త అయిష్టంగా మారింది. ఈ అయిష్టం ఎప్పుడైతే వచ్చిందో వెనక్కి వస్తే ధైర్యలక్ష్మి, ధైర్యలక్ష్మి కాస్త భయలక్ష్మి కింద మారుతోంది. ఏమవుతుంది? ఎప్పుడైతే మనకు అన్నిటి మీద ఇష్టం లేదు, దేని మీద రెస్పెక్ట్ లేదు, ఎప్పుడైతే లేదో అన్ని భయాలే. వీళ్ళు ఏం చేస్తారో, వాళ్ళు ఏం చేస్తారో, వాళ్ళు మోసం చేస్తారు, వీళ్ళు మోసం చేస్తారు, ఇలా అనుకుంటూ భయం భయంగా బతుకుతున్నాం. ఎవరైతే అంత భయంగా ఉంటారో వాళ్ళ దగ్గరికే గజలక్ష్మీదేవి వస్తుంది. ఇక్కడ గజలక్ష్మి అంటే ఏంటి అంటే మనలో ఉన్న అహంకారాన్ని తీసేసి దాన్ని గజలక్ష్మి అంటారు. మనం ఎప్పుడైతే వెనక్కి వస్తున్నామో సేమ్ అహంకారం ఏమవుతోంది? బాగా పెరిగిపోతుంది. ఎప్పుడైతే పెరిగిపోయిందో అహంకారం ఎక్కడుంటుందో అక్కడ తావులేని ప్లేస్ ఏంటి అంటే విద్య, అంటే జ్ఞానం అన్నది ఉండదు. అందుకే విద్యాలక్ష్మి, విద్యాలక్ష్మి జ్ఞానం లేకుండా ఎప్పుడైతే జ్ఞానం లేకుండా పోతుందో వెనక్కి వచ్చేసరికి జ్ఞానం లేని ప్లేస్లో శక్తి అన్నది ఉండదు. దాన్నే ఆదిలక్ష్మి అని పిలుస్తున్నారు. ఈ విధంగా ఏంటి అంటే ఒక్క లాస్ట్ దానికి వెళ్ళడంలో వెనక్కి ఎప్పుడైతే వస్తున్నామో మన దగ్గర ఉన్న మొత్తం ఐశ్వర్యాన్ని మనం ఏమవుతున్నాం? కోల్పోతున్నాం. అది మనకి ఇక్కడ త్రిపుర సుందరులు అంటే ఏంటి అంటే మనం బ్యూటిఫుల్గా ఉండాలి, నిజమైన అందం కనిపించాలి అంటే ఆదిలక్ష్మితో ఫస్ట్ ఆత్మశక్తిని పెంచుకోవడం ద్వారా మనలో ఉన్న జ్ఞానాన్ని, రెండో లక్ష్మి విద్యాలక్ష్మిని పెంచుకుని తర్వాత అహంకారాన్ని పూర్తిగా వదిలేసి ధైర్యాన్ని చాలా గొప్పగా తెచ్చుకుని ఆ తర్వాత ప్రతి దాన్ని ఇష్టంగా రెస్పెక్ట్తో గౌరవంగా చేయడం అన్నది సంతాన లక్ష్మి నేర్పిస్తే, ఎప్పుడైతే ప్రతి దాన్ని గౌరవంగా చేస్తామో అప్పుడు విజయలక్ష్మి, మీరు ఏ పని చేసినా దాంట్లో విజయం అన్నది సిద్ధిస్తే ఆ విజయం నుంచి ధాన్యలక్ష్మి, వచ్చిన విజయాన్ని అందరికీ ఎలా పంచాలో తెలిస్తే అదే ధాన్యలక్ష్మి. అప్పుడు ధనలక్ష్మి అన్నది ఆటోమేటిక్గా మనతోనే ఉంటుంది. అంటే ఏంటి అంటే ఇలా కింద నుంచి పైకి వెళ్తే గ్రాఫు, ఆ లక్ష్మీదేవి మనకి ఎంతో హృదయంలో మంచి కళనిచ్చి మనని గొప్పగా తయారు చేస్తుంది. అదే వెనక నుంచి ముందుకు రావడం వల్ల ఈరోజు మనం అందరం విడిపోయే పరిస్థితి. అంటే ఏంటంటే ఎవరు ఎవరితోనూ కలిసి ఉండడం, ఎవరి మీద ఎవరికి గౌరవం ఉండదు, ఏమీ ఉండని స్థితిలో మారిపోతున్నాం. ఇంకా వెళ్ళేసరికి సరస్వతీదేవి అంటే లక్ష్మీది నేర్పిస్తే సరస్వతీదేవి దగ్గరికి వెళ్తున్నాం. ఎందుకంటే లలిత ఉపాసన చేసేసరికి అట్నుంచి ఇటు వస్తున్న మనకి మళ్ళీ ఇటు నుంచి కింద నుంచి పైకి పంపిస్తుంది లలితమ్మ. ఆ తర్వాత సరస్వతీదేవి ఏం నేర్పిస్తుంది అంటే జ్ఞానం అంటే ఏంటో తెలియజేస్తుందిట. నిజమైన జ్ఞానం ఏమిటి అంటే అన్నిటికంటే గొప్ప జ్ఞానం ఎవరు అంటే వాడి టైంని వాడు వేస్ట్ చేయనివాడు. ఆ టైంని వేస్ట్ చేయడం అంటే ఏంటండి అంటారు. అయితే భూతకాలం లేదా భవిష్యత్ కాలంలో పడి ఉంటాంట. ఎప్పుడు ఉండని కాలం ఏమిటి అంటే వర్తమాన కాలం. మనకు అసలు ఇష్టమే ఉండదు వర్తమాన కాలం అంటే. దానికి కారణం ఏంటి అంటే వర్తమాన కాలంలో చిట్చాట్లు కానీ, గ్యాసిప్పులు కానీ, వాట్సాప్లు కానీ ఇవే ఉండవు, కాంట్రవర్సీలు ఏమి ఉండవు. వర్తమాన కాలం ఎప్పుడు అందరికీ ఒకేలా ఉంటుంది, సంతోషంగా ఉంటుందిట. మనకి నచ్చింది ఏంటి అంటే సంతోషంగా ఉండడం. మనం ఏమంటాం, ఎందుకు చేస్తున్నావురా అంటే హ్యాపీగా ఉండడానికండి అంటాంట. ఆ హ్యాపీ మాత్రం మనకి అసలు ఇష్టం ఉండదు. పొద్దున్నుంచి కనుక సైలెంట్గా ఏం లేకుండా ప్రశాంతంగా అయిందనుకోండి, రాత్రి ఎవరో ఒకరితో గొడవ పెట్టుకోకపోతే మనకి నిద్ర పట్టదు. ఎందుకు అంటే మనకు అసలు సంతోషం అన్న పదానికి అర్థం లేదు. ఇక్కడికి వచ్చేసరికి సరస్వతీదేవి ఏం నేర్పిస్తుందిట అంటే భూతకాలం అయిపోయిన దాని గురించి దేని గురించి ఆలోచించినా సరే మనం మార్చగలమా అని ప్రశ్నించుకుంటే ఈ సృష్టిలో ఒక్కళ్ళు కూడా మార్చలేరు అయిపోయిన దాన్ని. మరి అవ్వాల్సిన దాన్ని మార్చాలంటే ఎక్కడుండాలి? అవుతున్న దాంట్లో కదా. వర్తమానంలో ఎవరైతే ఉంటారో వాళ్లే వాళ్ళ భవిష్యత్తుని చాలా గొప్పగా చేసుకోగలరు. ఇక్కడికి వచ్చేసరికి అది ఎప్పుడు అర్థమైందో వర్తమాన కాలంలో ఉండి భవిష్యత్తుని, అంటే ఫేట్ అన్నది ఎవరో మార్చరు, మనమే మార్చుకుంటాం. ఎందుకంటే మూలాధార చక్రంలో మన డెస్టినీని మనం ఎప్పుడైతే క్రియేట్ చేసుకున్నామో మన జీవితానికి మనమే బ్రహ్మ. అప్పుడు బ్రహ్మ తలరాత మారుస్తాడు అంటే వర్తమాన కాలంలో ఉన్నవాడు వాడి తలరాతను ఎవరు మార్చగలరు? వాడే మార్చుకోగలడు అని ఇక్కడికి వెళ్ళాక సరస్వతీదేవి ఆ జ్ఞానాన్ని ఇస్తుంది. ఎప్పుడైతే అది అర్థమైందో మన తలరాత ఎవరూ రాయట్లేదు, మన తలరాత స్వహస్తాలతో మనమే రాసుకుంటున్నాము. అప్పుడు నా తలరాతను మార్చుకోవాలంటే నేను తప్ప ఇంకెవరు ఏం చేయలేరు. అది ఎలాగో అంటే నేను వర్తమాన కాలంలో ఉండడం తప్ప ఇంకో తోవ లేదు అని అర్థమవుతుంది. ఎప్పుడైతే అది అర్థమైందో ఇంకా లాస్ట్లో త్రిపుర సుందరీదేవి, ఈ త్రిపుర సుందరీదేవి ఏం చేయిస్తుంది అంటే ఈ సృష్టి అంతా ఏదైతే ఉందో అదే అంతా ఒక్కటే అంది వర్తమాన కాలంలో తెలుసుకున్న తర్వాత ఆ లలిత అమ్మవారు మనకి నేర్పించేది ఏంటి అంటే అహం బ్రహ్మాస్మి అంటే లలితమ్మ అంటే ఎక్కడో లేదు, నా లోపలే అంతర్ముఖ సమారాధ్య అని చూసుకోవడం అన్నది ఈ లలిత ఉపాసనలో మనకు అర్థమవుతుంది. ఇదే త్రిపుర సుందరి అంటే అర్థం. కాబట్టి ఆ త్రిపుర సుందరి దేవుని అందరూ కొలిచి చక్కగా వాళ్ళలో ఉన్న సౌందర్యాన్ని, అంటే బాహ్య సౌందర్యం కాదు అంతః సౌందర్యాన్ని బయటకు తీసుకుని అందంగా ఆనందంగా ఉండాలి అని కోరుకుంటూ అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.